పెద్దలకు శ్రీకాకుళంలో వేదాంత శ్రవణం, విద్యార్థులకు సంస్కార సుధా కార్యక్రమాలు జరుగుతాయని శ్రీకాకుళం శ్రీ కోదండరామాలయ కార్యనిర్వాహక కమిటీ సభ్యులు సోమవారం తెలిపారు. దక్షిణామ్నాయ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం శ్రీ శారదాపీఠం శృంగేరి అహం బ్రహ్మశ్రీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆన్లైన్, ఆఫ్లైన్ రిట్రీట్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఆఫ్లైన్ వేదాంత రిట్రీట్ని శ్రీకాకుళం నుండి శ్రీకారం చుడుతూ అందులో భాగంగా రానున్న శుక్రవారం, శనివారం శ్రీకాకుళం స్థానిక బాపూజీ కళామందిరంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అని శృంగేరి శారదాపీఠం ఆస్థాన విద్వాంసులు, రాష్ట్రపతి సన్మాన గ్రహీత, దర్శన అలంకార మహా ఉపాధ్యాయ బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ గారు ప్రవచనం చెప్పుటకు శ్రీకాకుళం వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా అహం బ్రహ్మశ్రీ సంస్థ నిర్వహిస్తోంది అని కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించి జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం వారి ఆశీర్వచనాన్ని పొందడం జరిగింది అని శ్రీకాకుళం నుండి శ్రీ రాజరాజేశ్వరి లలిత మహాత్రిపుర సుందరి దేవిపీఠం జ్యోతిష్యాలయం పెంట రామచంద్రశేఖర శర్మ కుమారులు పెంట వాసిష్ఠ కార్తికేయ శర్మ, తెలుగు రాష్ట్రాల అహం బ్రహ్మశ్రీ వాలంటీర్లు పాల్గొన్నారన్నారు. పూర్తి వివరాలకు పెంట విశిష్ట కార్తికేయ శర్మను చరధ్వని ద్వారా nine five zero double two three eight zero one seven సంప్రదించాలన్నారు.
మరుసటి రోజు ఉదయం పది గంటలకు పిల్లలకి విద్యార్థుల కోసం ఎనిమిది తొమ్మిది పది తరగతుల విద్యార్థుల కోసం సంస్కార సుధ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో పిల్లలకి ఇప్పుడు సనాతన ధర్మంలో ఉండేటువంటి ధర్మాలను కర్తవ్యాలను చెప్తూ అలాగే వారు ఏ విధంగా ముందరకు వెళ్ళాలన్నదాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ పెద్దల కార్యక్రమం వేదాంత సుధ వేదాంత శ్రవణం కార్యక్రమానికి పాసులు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది. దీన్ని పాస్ తీసుకొని ఎవరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా రావచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా పర్వాలేదు. పాసుల కోసం ఇక్కడ ఉపనిషత్ మందిరంలో కానీ లేదంటే నన్ను కానీ సంప్రదించినా ఇవి ఇవ్వటం జరుగుతుంది. చక్కగా అందరూ పాల్గొని ఈ మహద్ అవకాశాన్ని పాత్రలు చేసుకోండి. అలాగే ఇది శ్రీకాకుళంలో ఒక చరిత్ర అని చెప్తున్నాం. ఎందుచేతంటే ఈ మధ్యకాలంలో ఈ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గురువు గారు అంటే ఇవాళ ఉండేటువంటి ప్రవచనకారులందరికీ గురుతుల్యులు, గురు సమానులు. అంచేత వారు శ్రీకాకుళం రావటం, అందులో శృంగేరి పీఠం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయటం మన భాగ్యంగా తెలియజేసుకుంటూ జయ జయ శంకర జగద్గురు శంకర.
తండ్రి గారి యొక్క ఆశీస్సులతో రా రేయింబవళ్ళు కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. అంచేత పత్రికా విలేకరులందరూ కూడా అందరికీ తెలియచేసి ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకునేటట్టుగా శ్రీకాకుళం పరిసర ప్రాంత ప్రజలందరికీ తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. జయకృతౌ వందే భగవంతౌ పునః పునః.
శంకర్ భగవత్పాదుల వారు భారతదేశం అంతా పర్యటించి నాలుగు దిక్కులలో నాలుగు ఆమ్నాయ పీఠాలను నెలకొల్పారు. అందులో శృంగేరిలో పెట్టినటువంటి ప్రామాణికమైనటువంటి పీఠము, ఆ పీఠము తరఫున నిర్వహించబడుతూ ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అహం బ్రహ్మాస్మి అనేటటువంటి ఆ ఫౌండేషన్ వారి చేత శ్రీకాకుళంలోనే శ్రీకారం చుడుతూ ఈ కార్యక్రమాన్ని సద్గురువులు మనకి అనుగ్రహించడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి పెద్దలు రాజమండ్రి నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాలలో నిష్ణాతులైనటువంటి వారు ఆయన శ్రీ విశ్వనాథం గోపాలకృష్ణ గారు రావడం అనేటటువంటిది చాలా ఆనందకరమైన విషయం. ఆయన చేత ముప్పైవ తేదీ సాయంకాలము వేదాంత శ్రవణము, ముప్పై ఒకటవ తేదీ ఉదయం మనకి విద్యార్థులతో ఇంటరాక్షన్, సనాతన ధర్మానికి సంబంధించిన ఇంటరాక్షన్ అనేటటువంటి కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
దీంతో పాటు ఏంటంటే చిన్నవాడు అయినప్పటికీ చిరంజీవి వాసిష్ఠ కార్తికేయ శర్మ ఈ కార్యక్రమాన్ని నిర్వహణకే వారు అక్కడికి శృంగేరి వెళ్ళి పదవ తేదీన వెళ్ళి స్వామివారి ఆధీనంలో పదకొండు పదకొండవ తేదీన వారి ఆశీస్సులు పొంది ఈ బ్రోచర్ కూడా అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. చిన్నస్వామి వారి ఆధ్వర్యంలో ఈ బ్రోచర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం శుక్రవారం నాడు జరిపించడానికి పత్రికా తరఫున మిగతా ఉన్నటువంటి ఇక్కడున్న ప్రా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.